బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ వాక్యం ధ్యానించుకుందాం. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన ముప్పై ఒకటవ కీర్తన ఐదవ వచనం చదువుకుందాము. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. ఇక్కడ కీర్తనకారుడు అనగా దావీదు భక్తుడు రాస్తున్నటువంటి మాట, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దుష్టుల చేతిలో తన ఆత్మ పోవడం ఇష్టం లేని సమయములో మరి భక్తుడైనటువంటి దావీదు అంటున్న మాట ఏంటంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ఆయన తెలుసుకున్నటువంటి భక్తుడు, ప్రాణాత్మ దేహములు దేవుని నుండి కలిగినవి కనుక దుష్టుల చేతిలో పడకుండా నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యెహోవా సత్యదేవా. సత్యదేవ. ఈరోజు మనం బైబిల్లోని బంగారు మాట కూడా సత్యవంతుడు, సత్యదేవుడు, సత్యం కలిగినటువంటి దేవదేవుణ్ణి కలిగి ఉన్నాను కనుక నా ప్రాణాత్మ దేహములు సృష్టించిన సృష్టికర్తకు నా ఆత్మను అప్పగించుకుంటానని ఆయన ఒక తీర్మానం తీసుకొని చెప్పుచున్న మాట ఏంటంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యెహోవా సత్యదేవ. ఈరోజు బైబిల్లోని బంగారు మాట, సత్యదేవుడు, సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. ఎందుకు అని మనము ఆలోచిస్తే, నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలను నన్ను తప్పించుము, వలలో నుండి నన్ను తప్పించుము. తప్పించగల దేవుడు, మనల్ని కాపాడుకునే దేవుడు, మనల్ని దాచుకునే దేవుడు, తన హస్తంలో చెక్కుకునే దేవుడు కనుక దావీదు కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్ట సమయంలో శత్రువుల బారిలో పడి తన ప్రాణము శత్రువుల చేతిలో నుండకుండా దేవుడిచ్చిన ఆత్మను, దేవా నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానయ్యా, దుష్టుల చేతిలో పడటం ఏమాత్రం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మనం మూడో వచనంలో రెండో వచనం చివరి భాగంలో చూస్తే, ప్రాకారముగా ఇల్లుగా ఉండుము అంటే ఒక ఇల్లుగా దేవుడు ఉంటాడు, మన ప్రాణాత్మ దేహములను భద్రపరిచే ఒక ఇల్లుగా దేవుడు ఉంటాడని మరి భక్తుడు విశ్వాసముతో చేస్తున్నటువంటి ప్రార్థన అని చెప్పొచ్చు. ప్రాకారముగా గల ఇల్లు, ఒక గొప్ప కోటగోడలు ప్రాకారము గల ఇల్లుగా దేవుడు మనల్ని భద్రపరిచే దేవుడు. అందుకే దావీదు అంటున్నాడు, శత్రు సైన్యము రాని, భయంకరమైన యుద్ధము రాని, నన్ను ఎవరు పట్టుకున్నా పర్వాలేదు, కానీ నీవు నాకు ఇచ్చిన ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను. ఎందుకంటే నీవే సత్యదేవుడవు, నీవే నా సృష్టికర్తవు, నన్ను సృజించిన దేవుడవు కనుక నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను యెహోవా సత్యదేవా, నన్ను విమోచించు వాడవు కూడా నీవే అని చెప్పడం మనం చూస్తుంటున్నాం. అనగా కష్ట సమయంలో ఆపదలో ఉన్నప్పుడు మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అను వాక్యానుసారంగా భక్తుడు దేవుణ్ణి ఆశ్రయించాడు. దేవునికి చెప్తున్నాడు. మనం భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా తప్పించుకుంటామో మనము ఆలోచిస్తామే కానీ, దేవా నా ఆత్మని నీకు అప్పగించుకుంటున్నాను అని ఎవరమైనా చెప్తామా? ఒకసారి మనం ఆలోచించుకున్నట్లయితే నిజంగానే దేవుని యందు భయము, భక్తి, ఎంత అపారమైన ప్రేమ కలిగి ఉన్నటువంటి భక్తుని యొక్క మాటలు చూసినప్పుడు మన ఆపద సమయంలో సంభవిస్తే మనం కూడా మొట్టమొదటిగా ప్రాధేయపడవలసింది ఎవరిని అని అంటే ఆ దేవదేవుణ్ణి. ఆ మనము నమ్ముకున్న దేవుడు సత్యవంతుడు, మనము నమ్ముకున్న దేవుడు విడువని ఎడబాయని ఒక ప్రాకారముగా ప్రాకారము గల ఇల్లుగా నుండే దేవుడు మనకున్నాడు కనుక ఆ దేవుణ్ణి శరణు వేడుకోవాలని దావీదు భక్తుడు అలనాడు చేశాడు. ఈరోజు నిన్ను నన్ను మనం కూడా ఇదే అనుసరించు దేవుని నీడలో భద్రపరచబడాలని ఇక్కడ వాక్యం ఈరోజు మనకి సెలవిస్తున్నది. అలాగే చూస్తే ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వచనం కూడా చదువుకుందాం. ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వచనం. ప్రభువా, నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సత్యములతో నిండిన దేవుడవు. ఇవన్నీ కాక కృపతోనూ సత్యముతోనూ నిండి ఉన్న దేవుడు మన దేవుడు. మనం నింపబడి ఉండాలి అని అంటే దేవుని ఆత్మ కొరకు మన జీవితాంతము ప్రయాసపడి ఉండాలి. దేవుణ్ణి పొందుకోవడానికి ప్రయాసపడుతూ ఉంటాము. కానీ ఇక్కడ దేవుడైతే కృపతోనూ సత్యముతోనూ నిండి ఉన్న దేవుణ్ణి మనం నమ్ముకొని ఉన్నాం. అంతేకాదు, దయాదాక్షిణ్యములు గల దేవుడు, దీర్ఘశాంతుడై మన పట్ల వేచి ఉంటున్నటువంటి దేవుడు. ఆయన ప్రాకారముగా ఇల్లు ప్రాకారము గల ఇల్లుగా మనల్ని భద్రపరుచుకొని ఆయన కౌగిటిలో హత్తుకునే దేవుడు మనకున్నాడు. కనుకనే మన ప్రాణాత్మ దేవు దేహములు దేవుడిచ్చినటువంటి ఈ బహుమానము, దీనిని భద్రపరుచుకొని ఆపద సమయంలో మనుషులను ఆశ్రయించుట కంటే భక్తుల వలె దేవుని ఆశ్రయించుట మేలు అని నీవు నేను గ్రహించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. అలాగే మనం చూస్తే యోహాను సువార్తలో కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే మన దేవుడు సత్యవంతుడైన దేవుడు. ఆ సత్యవంతుడైన దేవుణ్ణి నీవు నేను నమ్ముకొని ఉన్నాము కనుక భక్తులు ఏ రీతిగానైతే సత్యవంతుని చేతి నీడలో భద్రపరచబడి ఉంటున్నారో నీవు నేను కూడా ఆ సత్యవంతుణ్ణి శరణు చూస్తే ఆయన నీడలో నీవు నేను భద్రపరచబడి ఉంటాము. అలాగే చూస్తే యోహాను సువార్తలో మనం ఒక మాటని చదువుకుందాము. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. వాక్యమై ఉన్న దేవుడు, దేవుడై ఉన్న వాక్యము ఆయన శరీరధారిగా నీ మధ్య నా మధ్య కృపా సత్యముతో నిండి మన మధ్య సంచరించినట్టుగా వాక్యం చూస్తుంటున్నాం. నిజమే, దేవదేవుడు మరి ఆయన దేవుడు అని చెప్పుకుంటూ ఉంటాము, కానీ ఆయన శరీరధారి అయి మనుష్య రీతిగా భూలోకమునకు అరుదించినప్పటికీ కూడా మానవ మాతృలమైన మన మధ్యలో సంచరిస్తే కూడా ఆయన కృప సత్యములతో నిండి ఉన్న దేవుడు. అందుకే దావీదు భక్తుడు అన్నాడు, సత్యదేవా అని పిలిచాడు. నీవు నేను కూడా సత్యవంతుడైన దేవుడు మన మధ్యలో సంచరించి మనల్ని ఆదుకుంటూ మనకు ఆశ్రయం కలిగిస్తూ మనల్ని ఆయన చేతి నీడలో భద్రపరుచుకుంటున్న దేవుని పట్ల నీవు నేను ఎంతో భయము భక్తి కలిగి ఉండి ఆయనను పిలిస్తే పలికే దేవుడు మనకున్నాడు. అందుగురించే ఇక్కడ మనం పద్నాలుగో వచనంలో చూస్తే వాక్యమై ఉన్న దేవుడు, వాక్యము శరీరధారి అయి, వాక్యమే మనం చదువుతున్న ఈ పరిశుద్ధ లేఖనమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. అప్పుడు గుర్తించలేదు జనాలు, అప్పుడు గుర్తించక ఉండి ఉంటున్నారు. అనగా ఆ వాక్యమై ఉన్న దేవుడు, వాక్యంకి ఎంతో భయము భక్తి శ్రద్ధలతో మనం చదువుతాము. ఆ వాక్యమే దేవుడని గ్రహించక గ్రహించి విలువ ఇచ్చి విలువ ఇవ్వని స్థితిలో మనం ఉంటున్నాం. కానీ దేవదేవుడైతే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. ఎందుకంటే ఆయన సత్యదేవుడు, సత్యవంతుడైనటువంటి దేవుడు కనుక మన మధ్యలో సంచరించినట్లుగా చూస్తుంటున్నాము. మనం పదిహేడవ వచనం కూడా చదివితే, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను. ధర్మశాస్త్ర గ్రంథం అంతా కూడా మోషే ద్వారా అనుగ్రహింపబడింది. అందులో విధులు, కట్టడలు, తీర్పు, న్యాయము సమస్తము కూడా ధర్మశాస్త్రములో మోషే ద్వారా అనుగ్రహించినట్లుగా చూస్తుంటున్నాం. దేవదేవుడు మరి మోషేకి ఇచ్చినటువంటి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా నీవు నేను కూడా పాటించాలని అది మోషే నుండి మనకు అనుగ్రహింపబడెను. అయితే కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపబడెను. మనం అనుభవిస్తున్న కృప అంతేకాదు సత్యము యేసుక్రీస్తు ప్రభు నుండి అనుగ్రహింపబడింది. ధర్మశాస్త్ర గ్రంథం అయితే ధర్మశాస్త్రం అయితే మోషే నుండి అనుగ్రహింపబడితే, మరి కృప సత్యములు గల దేవుడు యేసుక్రీస్తు నుండి మనకు అనుగ్రహించబడినట్లుగా చూస్తుంటున్నాం. కనుక దేవుడు సత్యవంతుడైన దేవుడని ఎలాగైతే అలనాడు భక్తులు సత్యవంతుడైన దేవుడు, కృపగలిగిన దేవుడు, నిండైన కృపా సత్యములతో మన మధ్య సంచరించిన దేవుణ్ణి కలిగి నీవు నేనున్నాం. అందుకే దావీదు భక్తుడు సత్యవంతుడైన దేవుని శరణు చొచ్చి ఆపదలో ఉన్న సమయంలో, దేవా నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నానయ్యా అని చెప్పి నెమ్మది గల మనసుతో ఉంటున్నాడు. ప్రాకారము గల ఇల్లు నాకుంది అని, ఆ ఇల్లు ఆ దేవదేవుడే, నన్ను సృజించిన సృష్టికర్తనే అని ఎంతో నెమ్మది గల మనసుతో ఉన్నాడు. మనం అదే చూస్తే మరి కీర్తనకారుడు ఎనభై ఆరులో కూడా మనము అదే మాటను చూసాము. కృపా సత్య సంపూర్ణుడు, నిండు కృపా సత్యముతో నిండి ఉన్నటువంటి దేవుడు. అలా చూస్తే క్రొత్త నిబంధనలోకి వస్తే మనం యోహాను సువార్తలో చూసినట్లయితే వాక్యమై ఉన్న దేవుడు, దేవుడై ఉన్నటువంటి వాక్యము, ఆ వాక్యము శరీరధారి అయి నీ మధ్య నా మధ్య నిండు కృపా సత్యములు కలిగి ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. అది ఏంటి అని మనము పదిహేడవ వచనంలో చూస్తే, పదిహేడవ వచనంలో కూడా ధర్మశాస్త్రం అయితే మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపబడెను. కృపా సత్యవంతుడైన దేవుడు మనకు నిండైన కృపచేత సత్యమును గూర్చి ఉపదేశిస్తూ ఆ సత్యవంతుడు నీ మధ్య నా మధ్య సంచరిస్తూ అనేక పర్యాయములు మనల్ని ఆయన కృపతో ఆవరించి సత్యములో నడపడానికి దేవుడు మనల్ని ఎంతగానో మనం బలపరుస్తూ వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తుంటున్నాం. అలాగే తీతు పత్రికలో చదువుకుందాం. తీతు పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము రెండవ వచనం, మొదటి రెండు వచనాలు చదువుకుందాం. దేవుడు ఏర్పరచుకొనిన వారి విశ్వాసము నిమిత్తమును నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము. మన భక్తికి ఆధారం ఏంటంటే సత్యమే. ఎందుకంటే నీవు నేను నమ్ముకున్నటువంటి ఆ దేవుడు సత్యవంతుడు, కృపా సత్యముతో నిండి ఉన్న దేవుడు. కనుక మన భక్తికి ఆధారం ఏంటి అని అంటే సత్యమే. ఎప్పుడైతే భక్తిలో నడుస్తామో సత్యములో సత్యంలో కూడా నడుస్తాము, సత్యము కలిగే ఉంటాము. ఆ సత్య సత్యముతో మనం ఉన్నప్పుడు భక్తిని చూపించగలము, భక్తితో ఉన్నప్పుడు సత్యమును చూపించగలము. కనుక భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము పొందుకోవాలి. ఆ అనుభవ జ్ఞానము పొందుకున్నటువంటి అపోస్తులైన పౌలు గారు అనుభవపూర్వకముగా లేఖలు రాస్తూ ఉన్నాడు. ఇక్కడ తిమో తీతుకు లేఖ రాస్తూ చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము యవనస్తుని హెచ్చరిస్తున్నటువంటి మాట. ఈరోజు నిన్ను నన్ను కూడా మనము భక్తిలో ఉన్నప్పుడు సత్యము గురించి మనం ఆలోచించి సత్యమును పలకాలి, సత్యములో నడవాలి, సత్యమును మనం అన్వయించుకొని అనుభవ జ్ఞానము చేత అనేకులకు మాదిరికరమైన జీవితము జీవించాలని అపోస్తులైన పౌలు గారు లేఖలు రాస్తున్నారు. ఆ లేఖలో ఈరోజు నీకు నాకు కూడా హెచ్చరించబడుతున్న మాట ఏంటంటే, దేవుని యందు భక్తితో ఉంటే ఆ భక్తి సత్యం గురించి మనము చూపించాలి, సత్యంలో నడవాలి, సత్యాన్ని ప్రదర్శించుకొని అనేకులకు మాదిరికరంగా ఉండాలి. ఆ అనుభవాన్ని నీవు నేను పొందుకోవాలని ఇక్కడ అపోస్తులైన పౌలు గారు లేఖ రాస్తూ తీతుకు హెచ్చరిస్తూ ఈరోజు నిన్ను నన్ను కూడా హెచ్చరిస్తున్నాడు. ఎందుకనంటే మనము ఈరోజు బైబిల్లోని బంగారు మాటగా తీసుకున్నటువంటి మాట సత్యదేవుడు లేదా సత్యవంతుడు అని మాట్లాడుకుంటున్నాం. కనుక సత్యవంతుని బిడ్డలముగా ఉన్నటువంటి మనము ఆయన యందు భక్తి కలిగి ఉంటే సత్యాన్ని అనుభవ జ్ఞానముతో అనేకులకు చూపించే వారంగా ఉండాలి. మనం ఇక్కడ నుండి అయినా కూడా మనం నిజంగానే భక్తిగా ఉంటున్నాము, కానీ సత్యంతో నడుస్తున్నామా, సత్యంగా ప్రవర్తిస్తున్నామా, సత్యవంతుని వెతుకుతున్నామా అని మనల్ని మనము పరీక్షించుకోవాలి. కనుక ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరం కూడా నిజంగానే సత్యంకు ఆధారం ఏంటంటే భక్తి. మనం భక్తి చాలా ప్రదర్శిస్తాం, కానీ సత్యం నాలో ఉందా? ఎందుకంటే నేను నమ్ముకున్న దేవుడు సత్యవంతుడు కనుక నేను కూడా సత్యంలో ఉండి ఆయన నీడలో భద్రపరచబడి ఉంటానని ఒక చిన్న మన హృదయములో మనము అనుకుందాం. ఎందుకంటే దేవుడు అనేక సార్లు వాక్యం చేత మనల్ని హెచ్చరిస్తుంటున్నాడు. వాక్యమై ఉన్న దేవుడు, దేవుడై ఉన్న దేవుడు, ఆయనే కృపా సత్య సంపూర్ణుడుగా నీ మధ్య నా మధ్య నివసించాడు. ఆ భక్తిని మనము కనుగొని సత్యంలో నడిచే కృప ప్రభు మనందరికి కలుగ చేయనుగాక. ఆమేన్.